Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి, ఇక విద్యార్థులకి, వృద్ధులకి, ఇక రైతులకి, ఇక మత్స్యకారులకి వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఎస్పెషల్లీ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో, మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలనేది చూస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకాలన్నింటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. వరుసగా ఈ పథకాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ కూడా వస్తున్నాయండి. నాన్ స్టాప్గా ఈ యొక్క పథకాలు అయితే రానున్నాయండి. సో ఏ ఏ పథకాలు వస్తున్నాయి, ఏ ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి, ఏ రకంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, అండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురావాలని చూస్తుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ప్రతి నెల కూడా ఖాతాలకైతే 1500 అయితే జమ చేస్తారండి. ఈ రకంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు కానీ 90,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి వయసు అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలుగా ఫిక్స్ చేశారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ దగ్గర ఆధార్ కార్డు అయితే ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది, caste, income, date of birth certificates అయితే కావాల్సి అయితే ఉంటుంది, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కావాలండి. దీని తర్వాత మీరు చదువుకున్నట్లయితే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్ పెట్టండి, చదువు లేదంటే కనుక అవసరం లేదు, పెట్టాల్సిన అవసరం లేదు. గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకునే టైంలో మీకైతే అప్లికేషన్ అయితే ఇస్తారండి. అది రాసి మీరు ఇచ్చినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే వర్క్ అవుతుందండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేస్తుందండి. ఆ యొక్క రూల్స్ అనేది మిగతా పథకాలకు కూడా వర్తిస్తాయండి. ఏంటనేది త్వరగా అయితే చెప్పేస్తానండి. ప్రధానంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు పొందాలన్నా లేదా ఇంకా ఇతర సంక్షేమ పథకాల డబ్బులు పొందాలన్నా కూడా ఈ యొక్క రూల్స్ అయితే ప్రధానంగా ఉండాల్సి అయితే ఉంటుందండి అందరికీ కూడా. ఇక ఈ యొక్క రూల్స్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందాలంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షలుగా ఉండవలసి అయితే ఉంటుందండి. సిటీలో అయితే 3 లక్షలు, విలేజెస్లో అయితే కనుక 2,50,000 అండి. సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపు కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక మీరు వ్యవసాయ భూమి కలిగి ఉన్నట్లయితే కనుక సిటీలో 5 ఏకర్స్, విలేజెస్లో అయితే 10 ఏకర్స్ కింద అయితే ఇక్కడ నిర్ధారించారండి. ఇక దీని తర్వాత మీరు ఇప్పుడు కానీ గతంలో కానీ ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టి అయితే ఉండకూడదండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టి ఉన్నట్లయితే కనుక మీ పేరు మీద ట్రేస్ అయిందంటే కనుక మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇక దీంతో పాటు ప్రభుత్వ ఎంప్లాయీస్కి అయితే సంక్షేమ పథకాలు అయితే రావండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి అయితే వస్తాయండి సంక్షేమ పథకాలు. ఇక మీరు ప్రతి నెల యూజ్ చేసే కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే కరెంటు బిల్ అనేది రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. కాబట్టి యావరేజ్ తీసుకున్న టైంలో మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఎందుకంటే 300 యూనిట్ల కన్నా ఎక్కువ యూజ్ చేసినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు నిలిపేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి నెల కూడా మీరు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది తక్కువ అయితే వాడండి. మీరు 250, 200 అలాగా యావరేజ్ కూడా తక్కువ వచ్చేటట్లయితే చూసుకోండి. తర్వాత మీ పేరు మీద 4 వీలర్ వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. అంటే కార్ అండి, కార్ అనేది మీ పేరు మీద పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. ఇండివిజువల్ కార్ అనేది మీ పేరు మీద ఆటో కావచ్చు, క్యాబ్ కావచ్చు, మ్యాక్సీ క్యాబ్లు, ఇట్లాంటి రవాణా వెహికల్స్ ఏమన్నా పర్లేదు, ట్రాక్టర్ అన్నా పర్లేదండి. కానీ ఇండివిజువల్ కార్ అనేది మీ పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ఏంటంటే ఇక్కడ మినిమంగా ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా పరిగణిస్తారండి. ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా తీసుకుంటుందండి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇచ్చే టైంలో. ఇక ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి అన్ని పథకాలకు సంబంధించి రూల్స్ అనేది వర్తిస్తాయండి. ఇక ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా పాటించినట్లయితే కనుక మీకైతే ఆడబిడ్డ అనేది పథకం అయితే వస్తుందండి. ఆడబిడ్డ అనేది పథకం ద్వారా డబ్బులు అయితే మీరైతే పొందొచ్చండి. ప్రతి నెలకు 1500 ఇస్తారు, సంవత్సరానికి 18,000 అయితే వస్తాయండి. ఇక దీని తర్వాత తల్లికి వందనం పథకం అండి. తల్లికి వందనం పథకం ద్వారా చూసుకుంటే విద్యార్థులకు సంబంధించి సంవత్సరానికి సంబంధించి 15,000 అయితే ఖాతాలో వేస్తున్నారండి. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే కనుక 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 పొందొచ్చండి. ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అయితే ఒక పథకం వర్తిస్తుందండి. దీని తర్వాత మిగతా వాళ్ళు కూడా ఇచ్చే ఇవ్వచ్చు, కాకపోతే మనకి ఇంకా అప్డేట్ అయితే రాలేదండి. ఇక ఈ యొక్క తల్లి వందనం పథకం ద్వారా ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అటెండెన్స్ అనేది చూసుకుంటారండి. కాబట్టి ఒక విద్యార్థికి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న టైంలో సంవత్సరానికి సంబంధించి 75% అటెండెన్స్ అనేది ఉండాలండి. అటెండెన్స్ ఉంటేనే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే తల్లిదండ్రులకు సంబంధించి అయితే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, వారి యొక్క ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అయితే ఉండాలండి, caste, income, date of birth certificates అయితే ఉండాలి. ఇక కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక విద్యార్థికి సంబంధించి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. మినిమంగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కలిపి మీరు యొక్క స్కూల్స్లోనే కాలేజ్లోనే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. అక్కడ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు సెకండరీగా సచివాలయాలకి అయితే వెళ్తాయండి ప్రభుత్వం దగ్గరికి. అక్కడ మీకు సెకండరీగా వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకైతే డబ్బులు అయితే ఖాతాలు అయితే వేయడం అయితే జరుగుతుందండి. మీకు ఒక సంవత్సరానికి సంబంధించి 15,000 అయితే వస్తాయండి. ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000 పొందొచ్చండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకం రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు 10 లక్షల వరకు కూడా లోన్స్ అయితే పొందుతారండి బ్యాంకుల నుంచి. లోన్స్ తీసుకున్న తర్వాత వీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలండి. వీరు ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇక్కడ కట్టవసరం లేదండి బ్యాంకులకి. అంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులు 10 లక్షలు తీసుకుంటారండి. 10 లక్షలు తీసుకున్న తర్వాత మనిషికి లక్ష చొప్పున డివైడ్ చేసుకుంటారండి. డివైడ్ చేసుకున్న తర్వాత ఇంట్రెస్ట్ అనేది వీరికి పడుతుందండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా వీరికి కట్టాల్సి అయితే ఉంటుంది. కాకపోతే ఇక్కడ సున్నా వడ్డీ పథకం వస్తుంది కాబట్టి సున్నా వడ్డీ పథకం ద్వారా ప్రభుత్వమే ఆ యొక్క ఇంట్రెస్ట్ ఎంతైతే అయ్యిందో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందండి. కాబట్టి సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ రకంగా ఏంటంటే వీరైతే బెనిఫిట్స్ అయితే పొందొచ్చండి.
ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ఈ యొక్క 2025 సంవత్సరంలో తీసుకురాబోతుంది. అంటే ఈ యొక్క సంవత్సరంలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఒకేసారి ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అనేది కూడా ఒకేసారి రిలీజ్ చేస్తుంది అండి ఖాతాలకైతే. ఇక దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 అయితే జమ చేయబోతున్నారండి. ఈ యొక్క 20,000 పొందాలంటే మీరైతే మీ యొక్క రైతు భరోసా సెంటర్లోనే గ్రామ వార్డు సచివాలయంలోనే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎలిజిబిలిటీ ఉన్న లబ్ధిదారులందరికీ కూడా రైతులందరికీ కూడా సంవత్సరానికి సంబంధించి 20,000 అయితే వస్తాయండి. ఈ రకంగా వస్తాయంటే రాష్ట్ర ప్రభుత్వం 14,000 అయితే ఇస్తుందండి. ఇక కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకం ద్వారా అయితే 6,000 అయితే జమ చేస్తుందండి. ఏప్రిల్ నెలకు సంబంధించి మొదటి విడత అయితే పడబోతుందండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం 14,000 అనేది 3 ఇన్స్టాల్మెంట్లో జమ చేస్తుందండి. ఇక కేంద్ర ప్రభుత్వం 3 ఇన్స్టాల్మెంట్లో 6,000 అనేది జమ చేస్తుందండి. ఈ రకంగా రైతులు ఎవరైతే ఉన్నారో ఎలిజిబిలిటీ ఉన్న రైతులందరూ కూడా 20,000 అయితే పొందొచ్చండి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా. ఒకవేళ కనుక మీరు అప్లై చేసుకోలేదంటే కనుక వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. ఈ రకంగా 20,000 అయితే సంవత్సరానికి అయితే పెట్టుబడి సాయం కింద మీరైతే పొందుతారండి. ఈ రకంగా రైతులందరికీ కూడా శుభవార్త అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan పథకం ద్వారా ఇస్తుందండి. ఇక దీని తర్వాత మత్స్యకారులకు సంబంధించి కూడా ఏప్రిల్ నెలకు సంబంధించి 20,000 అయితే ఇక్కడ నిరుద్యోగ భృతి అయితే ఇస్తున్నారండి. నిరుద్యోగ భృతి అంటే వీరికి వేట నిషేధ టైంలో వీరికైతే 20,000 అనేది ఖాతాలో వేస్తారండి. ఇక మీద అయితే 20,000 అయితే వేస్తారు. ముందు చూసుకుంటే కనుక వీరికి 10,000 అయితే ఇచ్చేవారండి, దాన్ని అయితే పెంచారండి. ఇప్పుడు 20,000 అయితే ఇస్తున్నారండి. ఏప్రిల్ నెలలో ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తామని చెప్పారు. ఇక దీని తర్వాత పెన్షన్దారులకు సంబంధించి ఏప్రిల్ నెలలో పెన్షన్దారులకు సంబంధించి శుభవార్త అయితే వచ్చిందండి. కొత్త పెన్షన్కి అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి 50 సంవత్సరాల ఏజ్ ఉంటే చాలండి, కొత్త పెన్షన్ అయితే వీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే వీరైతే కొత్త పెన్షన్ అయితే సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకున్న తర్వాత 4,000 వస్తాయండి. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకున్నట్లయితే కనుక వీరికి సంబంధించి 6,000 నుంచి 15,000 దాకా కూడా వీరైతే బెనిఫిట్స్ అయితే పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఏప్రిల్ నెలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తామని అయితే తెలిపారు. కాబట్టి త్వరలోనే ఈ యొక్క ప్రాసెస్ కూడా స్టార్ట్ కానుందండి. వీరందరూ కూడా బెనిఫిట్ అయితే పొందుతారు. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, వృద్ధులు, ఇక రైతులు, విద్యార్థులకు సంబంధించి అయితే శుభార్తలు చెప్పిందండి. ఇవన్నీ కూడా తీసుకురానుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.